అండి అందరికీ నమస్కారం. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, ఏమండి, జన సైనికులు అంటేనే నిజంగా జన సైనికులే, సైనికులు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు సైనికులని ఎందుకు పెట్టారు కానీ ఎందుకని అంటారు నిజంగా. అందుకే మెగా అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, నిజంగా ఇలానే ఉంటారేమో, ఇంత గొప్పగా ఉంటారేమో. గొప్పతనానికి వన్నె తెచ్చే వాళ్ళే జన సైనికులు అంటారేమో నిజంగా. నేను చెప్పే అన్న పేరండి మురళీకృష్ణ అన్న, డొంకెన మురళీకృష్ణ అన్న గారు. గుంటూరులో ఉంటారు అన్న. ఫుల్ జనసేన పార్టీకి ఫుల్ సపోర్టు, పెద్ద జన సైనికుడు అనుకోండి చెప్పాలంటే. ఏమండి, రీసెంట్గా ఒక 15 డేస్ బ్యాక్ అనుకుంటా, మురళీకృష్ణ గారి అన్నగారు వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఒక 3 డేస్ బ్యాక్ దినం జరిగిందండి. దినం జరిగిన తర్వాత ఫుడ్ పెట్టిన తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదండి, అందరూ ఇస్తూ ఉంటారు కదా. అన్న గొప్పగా ఆలోచించారు, అందరూ గిఫ్ట్లే ఇస్తారు. ఈ థింక్ నిజంగా జన సైనికుల థింకింగ్ ఎలా ఉంటుందో తెలుసా అండి? 10 మంది బాగుపడాలి, 10 మందికి అవసరమయ్యే పనులు చేస్తారనమాట. నిజంగా జన సైనికులు అంటే ఇలానే ఉంటారు, ఇలానే ఉండబోతారు కూడా ప్రతి ఒక్కళ్ళు. అందుకే జనసేన పార్టీ అనేది. అలాంటిది అన్న ఏం చేశాడో తెలుసా అండి? గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో 10 సిలిండర్లు, ఒక సిటీజీ మిషన్ హాస్పిటల్కి కొని ఇచ్చారనమాట. థాట్స్ రావాలంటే అందరికి వస్తాయి, దాన్ని చేయాలంటేనే జన సైనికులు అయ్యి ఉండాలి నిజంగా. హ్యాట్స్ ఆఫ్ అన్న మురళి అన్న. ఇలాగే మన జన సైనికులు ప్రతి ఒక్క జన సైనికులు ఇలానే చేయండి, ఎంతో కొంత సాయం చేయండి, 10 మంది బాగుపడేటట్టే చేయండి. ప్రతి ఒక్క జన సైనికుడు నిజంగా ఎథిక్స్ తోటే ఉంటారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు అండి. ఒక వీడియో వస్తుంది అన్నది, చూడండి. ఓకే.
మా అమ్మగారి జ్ఞాపకార్థం జీజీహెచ్కి 11 ఆక్సిజన్ సిలిండర్స్, ఒక సిటీజీ మిషన్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇవి ఎందుకు ఇస్తున్నామంటే ప్రతి ఫంక్షన్లో ఏదో గిఫ్ట్ ఇస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఈ గిఫ్ట్ ఇచ్చేదాన్ని అనేది ఆపేద్దాం, సొసైటీకి ఏదన్నా మంచి చేద్దాం, ఎవరికైనా ఉపయోగపడేద్దాం అని చెప్పి ఈ రిటర్న్ గిఫ్ట్కి బదులుగా జీజీహెచ్కి డొనేట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిలో కూడా ఇలానే చైతన్యం రావాలని కోరుకుంటున్నాం. మీ డొంకెన మురళీకృష్ణ.
అవసరమైన హాస్పిటల్లో దాదాపు ఇప్పటికైతే రెండు ఉన్నాయి మనకి. ఇది ఒకటి, మూడోది మనకి అదనంగా వచ్చినట్టు. ఇవాళ సిటీజీ మిషన్ అంటే తల్లి కాన్పోయేటప్పుడు బిడ్డ హార్ట్ రేట్ ఎలా ఉందని చూసుకొని సేఫ్ డెలివరీ చేయడానికి కూడా ఉపయోగపడే ఒక మంచి పరికరాన్ని ఇస్తున్నందుకు మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నామమ్మా. అలాంటి మంచి పిల్లల్ని ఇద్దరిని, మురళి గారిని, శ్రీదేవి గారిని కన్నందుకు అయితే మాత్రం ఆ తల్లి ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ పైన దేవుడి దగ్గర ఉంటారు. ఆవిడైతే మాత్రం మంచి పిల్లల్ని కానీ, వాళ్ళు మంచి మనసు ఇచ్చిన పిల్లల్ని కానీ ఇవాళ మనకి హాస్పిటల్కి చేదోడు వాదోడుగా నిలబడటం కోసం ఒక మంచి ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం అయితే మాత్రం అభినందనీయం. మీ తల్లి గారి పేరు మీద ఇక్కడ స్టిక్కర్ అంటించండి.